హాయ్ హలో అండి. పిల్లలు బిర్యానీ అడగగానే మనం చాలా ఈజీగా సింపుల్గా చేసి పెట్టేయచ్చు. అంటే బిర్యానీ అంటే పిల్లలకు కూడా చాలా ఇష్టం కదా. లేదా ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు సడన్గా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. చికెన్ బిర్యానీ మనం దమ్ బిర్యానీ చేయాలి అంటే మనం ఇట్లా ముందుగా చికెన్ అయితే ఉడికించేసుకొని, చూడండి ఇక్కడ వాటర్ అయితే మరిగించుకుంటున్నాం కదా, అందులో ముందుగా నానబెట్టినటువంటి రైస్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక 75% ఉడికిన తర్వాత దాన్ని వార్చుకొని ఇట్లా మనం చికెన్ వేసుకుంటూ దీన్ని కూడా వేసేసుకుంటే అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా తొందరగా పని అయిపోతుంది. మనం నా వెజ్ కన్నా నాన్ వెజ్ చాలా తొందరగా చేసి పెట్టేయచ్చేమో. సడన్గా ఎవరైనా వస్తే ఒకదాంతో అయిపోతుంది. పిల్లలు సడన్గా అడిగేసరికి ఈ విధంగా అయితే chiken dum biర్యాని చేసి పెట్టేసాము. చాలా బాగా వచ్చిందండి. ఏదోలా అంటే చికెన్ ఉంది కదా, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంక మొత్తం పైన కొత్తిమీర పుదీనా ఇట్లా వేసేసి మనం ప్లేట్ మూత పెట్టుకోవాలి. కొంచెం ఆవిరిపోకుండా ఉండేటువంటి ప్లేట్ని అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా మన ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు కూడా ఇట్లా చేసి పెట్టేస్తే చాలా తొందరగా పని అయిపోతుంది. ఇంకా ఈ విధంగా అయితే ఆవిరిపోకుండా పెట్టేసాం. ఇంకా చూడండి బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా, చక్కగా అయిపోయింది. చాలా పొడి పొడిగా వచ్చిందనమాట చిన్న బౌల్లో. ఇంకా దాంట్లోకి మనం రైతా చేసుకొని పిల్లలకి ఇంకా వడ్డించేసుకుంటే చాలా ఈజీగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బయట తెచ్చి పెట్టాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇలా అప్పుడప్పుడు చేసి పెట్టేస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తినేస్తారనమాట. చక్కగా చూడండి కొంచెం కొంచెం బిర్యానీ కొంచెం రైతా వేసేసి ఇచ్చేస్తూ ఉంటే వాళ్ళే తినేస్తారు. ఓన్లీ పిల్లల కోసమనే చేసామన్నమాట, అందుకనేసే తక్కువగా చేసాము. ఇంకా చూడండి పిల్లలు అయితే ఇంక అందరు రెడీ అయిపోయారు. ఫస్ట్ నాకు నాకు ఇవన్నట్టు తినేస్తున్నారు.